అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న స్త్రీ పగ తీర్చుకోవడానికి మిమ్మల్ని మానసికంగా హాని చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. అది విఫలమైతే గనక శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. కోర్టు కేసుల్లో అయితే విజయం సాధించటం సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారు ప్రయోజనం పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ సంబంధిత పనులేమన్నా ఉంటే జరుగుతాయి. పిల్లల నుండి మీరు ఆనందం పొందుతారు. మీరు కృషికి మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రయోజనాల కోసం ఈ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈరోజు స్నేహితులలో కొందరు మీకు చాలా బాగా సహకారం అందజేస్తారు. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. ఆనందం సదుపాయాలలో ఎక్కువగా వ్యయం అనేది పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ దూరం ప్రయాణించకూడదు. ఇక రాత్రిపూట ప్రయాణించేటప్పుడు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారు ప్రజలు మీ ఆలోచనల ద్వారా ఎక్కువగా ప్రభావితులవుతారు. మాటలో వినయం ఉంచటం వల్ల ప్రయోజనం పొందుతారు. డబ్బు సంపాదించటానికి ప్రయత్నాలు పెంచాల్సి ఉంటుంది. ఈ రాశి వారి వృత్తిలో పురోగతికి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నాయకత్వ సామర్థ్యం మరింత పెరిగిపోతుంది. క్రెడిట్ గౌరవం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. నిపుణులు మరియు సీనియర్లతోటి సమావేశం ఉంటుంది. ఒప్పందాలలో క్రియాశీలత ఉంటుంది. ప్రవర్తన చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఈరోజు రాశి వారి ఆర్థిక ప్రయోజనాలకు అవకాశాలు కూడా పెరుగుతాయి. ఆధునిక విషయాలపై ఆసక్తి కూడా ఉంటుంది. ఈరోజు ఎవరితో కూడా మీరు ఎక్కువగా మీ మనసులో ఉన్న విషయాల గురించి చర్చించకండి. ఇక శుభ పనులు చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేయండి. క్రెడిట్ ప్రభావాలు మరియు ప్రజాదరణ అనేది పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వ్యక్తిగత విజయాలు కూడా పెరుగుతాయి. మరియు ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా మంచి సదుపాయాల ద్వారా చక్కని ప్రయోజనం కూడా పొందగలుగుతారు. జీవిత భాగస్వామితోటి ప్రతిదీ కూడా మరి చక్కగా మీరు బయట పెట్టాలి. మనసులో ఉన్న విషయాలను మీరు ఈరోజు మంచిగా ప్రేమగా మృదువుగా మాట్లాడడం ద్వారా మాత్రమే బయట పెట్టండి. ఈ సమయంలో చేసినటువంటి పనులు మీకు మంచి ఉత్సాహాన్ని అయితే కలిగిస్తాయి. గౌరవం రెండు పని మరియు గౌరవం రెండు కూడా పెరిగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ ఆశయాలను మీరు నిలబెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు మంచిగా ప్రిపేర్ అవుతూ ఉంటారు పరీక్షల కొరకు. వారు మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. మరి ఎటువంటి తొందరపాటు వలన మరియు ప్రయత్నాలలో కూడా మీరు ఈ రోజు ఆలస్యం అనేది చేయకుండా ఉండాలి. మరియు తొందరపాటు వల్ల నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. తగు జాగ్రత్తలతోటి ముందుకు సాగాలి. సంబంధాల్లో పారదర్శకత అనేది కొనసాగించాల్సిన అవసరం ఉంది. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది.
మరి ఎవరైతే ప్రేమ వివాహం చేసుకున్నారో వారు వివాహంలో సఫలీకృతం కూడా అవుతారు. అనుకున్న విధంగా పనులు జరిగే అవకాశాలు ఎక్కువగా మెండుగా కనిపిస్తున్నాయి. ఆస్తి లాభాలు పొందే అవకాశం కూడా ఉంది రాశి వారికి. దాంతోపాటు మరి ఈ రోజు ఈ రాశి వారు చూసినట్లయితే గనక ఎక్కువగా సానుకూల ఫలితాలే ఉద్యోగస్తులకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి వ్యాపారస్తులకు కూడా ఆదాయం పెరిగే లక్షణాలు కనిపిస్తున్నాయి. కెరీర్లో కొత్త కొత్త అవకాశాలు అనేవి యువతి యువకులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనివల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ రాశి వారికి, మెండుగా లాభాలు అనేవి కలుగుతాయి. మరియు ఈ రాశిలో ఆస్తి కొరకు ఏదన్నా సరే మరి పరిస్థితి ఇరుక్కుపోయి ఉంటే గనక ఆ పరిస్థితి నుండి కూడా బయట కొట్ట బయటకు వచ్చేటటువంటి అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆనందం కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా, ఉద్యోగాలు చేసే వారికి కూడా సానుకూలంగానే కనిపిస్తున్నది. ఈ రోజు పెళ్లి కాని వారికి పెళ్లి అయ్యే అవకాశం కూడా ఎక్కువగానే ఉంది. మరి ఈ రోజు రాశి వారికి మంచి సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు ఉన్నాయి. విపరీతమైన లాభాలు కూడా చూసే అవకాశం ఉంది. ఒకవేళ దోషాలు కనుక ఏదైనా సరే ఆటంకాలు కనుక నరదృష్టి లాంటివి తగలకుండా ఉన్నట్లయితే విపరీతమైనటువంటి లాభాలను పొందే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా మరి కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు రాశి వారు మాత్రం ఏ పని చేసినా కూడా అదృష్టం బాగా కలిసి వస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. వ్యాపారాల్లో భారీ లాభాలను కూడా చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారాలలో అభివృద్ధి చేసేందుకు కూడా ఈరోజు దోహదపడుతుంది. ఈ రాశి వారికి అయితే మంచి లాభం కలిగే విధంగా మాత్రం ఈ రోజు గోచరిస్తున్నది. ఈరోజు పే మరి పేదలకు అన్నదానము చేయటం వలన మెరుగైన ఫలితాలను సాధించుకోగలుగుతారు. ఇష్టదేవత అనుగ్రహం కలుగుతుంది. విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు సమర్పిస్తూ ఉండండి. ప్రతిరోజు ఒక్కరికైనా సరే మీరు ఆకలితో ఉన్న వారికి ఆకలి తీర్చడానికి ప్రయత్నించండి. మీకు తప్పకుండా దోష నివారణ అనేది జరిగిపోతుంది. దానంతటా అవే సమస్యలన్నీ కూడా బయటకు తొలగించబడతాయి. పాజిటివిటీ అనేది మీకు దక్కుతుంది. పూర్తిగా మీకు సంతానానికి ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. అనారోగ్య సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఈ రోజు చేసినటువంటి పుణ్య కార్యాల వల్ల మీకు చాలా పుణ్యం అనేది లభిస్తుంది. విపరీతమైనటువంటి ధనలాభం కలిగే అవకాశాలు కూడా కనిపించే విధంగా ఈరోజు కనిపిస్తున్నది. మీరు ధైర్యాన్ని కొనసాగించాలి. ఎవరి మాటల్లో కూడా తొందరగా రాకూడదు. స్నేహితులు మీకు ఈరోజు స్నేహితులలో ఒకరు మీకు నిరుత్సాహపరిచే మాటలు కూడా చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు వేరే వారి ఇతరుల మాటల్లో తొందరగా వచ్చేటటువంటి మీ గుణాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఒకటికి రెండు సార్లు ఆలోచించి అప్పుడు మాత్రమే తగు నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు బంధువులతో కూడా మెరుగైన పరిస్థితిని కొనసాగించాలి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే నలభై ఆరు మరియు లక్కీ కలర్ అయితే మరి వైలెట్. పరిహారంలో మరి ఈ రోజు రాశి వారు మాత్రం ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకున్నట్లయితే గనక కుంకుమార్చన చేయించుకున్నట్లయితే మంచి ఫలితాలను సాధించుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.